దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. మత్తయి సువార్త 15వ అధ్యాయం 28వ వచనం, నీవు కోరినట్టే నీకు అవును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. మంచిది. ఈరోజు దేవుడు తెలియపరుస్తున్న గొప్ప విషయం ఏంటంటే, మనం ఏదైతే కోరుతామో అది అగును గాక, నెరవేర్చబడును గాక అనేటి వాగ్దానాన్ని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. నీకు ఈరోజు వినిపింపజేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని కుమారుడా, నువ్వు మనుషులు కోరినట్టుగా నువ్వు చేయమా, కానీ నీవు ఏదైతే కోరుతున్నావో ఆ కోరిక ప్రకారంగా దేవుణ్ణి అడుగు. దేవుడు తప్పకుండా అది నీకు సహాయం చేస్తాడు. దొరికేలాగానే లాగన నీకు మేలులు దయచేస్తాడు. ఈరోజు ప్రియ దేవుని కుమారుడ కుమార్తె, నీ జీవితం నా జీవితం అంతా కూడా మనము ఏదైతే కోరుతున్నామో అది పొందుకోలేకపోతున్నాం. మనం ఏదైతే కోరుకుంటున్నామో దాన్ని పొందుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే, మనలో ఉన్నట్టే మనమే ఆ కారణం తప్ప దేవుడు కాదండి. దేవుడు కారణం. ఆ దేవుడు ఎప్పుడు కూడా అన్యాయస్తుడు కాదు. ఒకరికి మేలు చేసి మరొకరికి కీడు చేయాలని ఎప్పుడు అనుకోడు. మనుషులు ఆ విధంగా అనుకుంటూ ఉండొచ్చు, కానీ దేవుడు ఆయన నీవు కోరుకునే దాన్ని ఖచ్చితంగా నీకు అవునుగాక అంటాడు, అది నెరవేర్చబడును గాక అంటాడు. దాన్ని నీ జీవితంలో నెరవేర్చేలాగన ఆయన ఎంతగానో సహాయం చేస్తాడు. ఈరోజు నువ్వు కోరుకునే అన్నిటిని ఇస్తాను దేవుడు చెప్పట్లేదు. దైవచిత్తానుసారంగా ఏదైతే కోరుతున్నావో ఆ కోరికను దేవుడు తప్పక నీకు దయచేస్తాడు. నీవు ఏం కోరుతున్నావు, ఏం అడుగుతున్నావు దేవుణ్ణి? ఆత్మీయంగా సహవాసంలో, సేవకుల మధ్యలో, సంఘంలో ఎదగాలని కోరుకో. లేక దేవునికి దూరంగానే ఉండకూడదు, ఎల్లప్పుడూ దేవుని దగ్గరగా ఉండాలని అనేది కోరుకో. దేవుడు తప్పకుండా ఆత్మీయంగా సహాయం చేస్తాడు. అంత మాత్రంగా శారీరకంగా నీకున్నటువంటి అనారోగ్యము తొలగిపోయి ఆరోగ్యంగా మార్చబడాలని కోరుకో. నీకు నా లేమిడి, ఆర్థిక ఇబ్బందులన్నీ దేవుడు తీర్చేసినట్లుగా అది కోరుకో. దేవుడు తప్పకుండా దయచేస్తాడు. నీకు నా అప్పులను దేవుడు తీసివేస్తాడు. నీకు సమస్యల్ని, బాధల్ని, అనారోగ్యాన్ని, ఆర్థిక ఇబ్బందుని అన్నింటినీ నా దేవుడు తొలగింపజేస్తాను. నువ్వేదో కోరుతున్నావో అది నీ జీవితంలో నెరవేర్చబడుతుంది అని దేవాదేవుడిని తెలియపరుస్తున్నాడు. నిజంగా ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసిన వారు ఎన్నడూ కూడా సిగ్గుపరచబడరు, ఎన్నడూ కూడా వెనుదిరిగి వెళ్ళలేరు. ఎందుకంటే ఆయన సన్నిధి అలాంటిది.
ఆయన కోరిక, నీ కోరిక ప్రకారంగా ఆయన చిత్తానుసారంగా తప్పకుండా నీకు దయచేస్తాడు. అనారోగ్యమైన ఏదైనా, ఏ బాధ అయినా, ఏ కష్టమైనా, ఏ రోగమైనా, ఏ ఆర్థిక ఇబ్బందులైనా, ఏ నిందలైనా అన్నిటి దేవుడు తీసివేస్తాడు. మనం సంతోషంగా బ్రతకాలని మనం కోరుకుంటాం, నలుగురికి ఆశీర్వాదకరంగా మనం కోరుకుంటాం. తప్పులేదండి, ఖచ్చితంగా మన దేవుడు ఆ కోరికను దేవుడు నెరవేరింపజేస్తాడు. ఆత్మీయంగాను శారీరకంగాను దేవుడు నీ నా జీవితాల్లో నువ్వు కోరుకున్న ప్రతిదీ దేవుడు ఇవ్వాలని నేను సేవకునిగా మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థన చేస్తాను. ఈ వాక్య మాటలు ఎక్కడి నుంచి ఎంత దూరం నుంచి వింటున్నా కానీ నీ నా జీవితాల్లో దేవుడే కలగజేసుకొని నువ్వేదో కోరుతున్నావో ఆ కోరిక ప్రకారంగా దేవుడు నీకు దయచేసి వాటన్నిటి కూడా నెరవేర్చును గాక. ఆమేన్. ఈ వాక్యం మాట నమ్మినట్టు నాతో కలుగుతూ ప్రార్థన చేసిన ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చేసిన సహాయం దయచేయండి, అనుగ్రహించి కాపాడు వేడుకుంటు. నువ్వు కోరినట్టు నీకు జరుగుతుందంటున్నావు, అవును గాక అన్నావు కదా ప్రభా తండ్రి. అయ్యా అయ్యా నైనా ప్రభా తండ్రి, మేము నీ యొక్క వాక్యాన్ని బట్టి నీ యొక్క సన్నిధిలో ఎదుట సహాయం చేయమని వేడుకుంటున్నాం. అప్పుడు మేము కోరిన ప్రతిదీ ఇచ్చే దేవుడు ప్రభా తండ్రి. నేను మనసు చూస్తున్నాం, గణపరుస్తున్నాం ప్రభా. ఈ వాక్యపు మాటలు ఎంతమంది బిడ్డలైతే ఎక్కడెక్కడ నుంచి వింటున్నారో వారి వారి జీవితాల్లో వారు కోరిన ప్రతిదీ వారు పొందుకుంటుగా సహాయం దయచేసి గొప్ప వాగ్దానం నెరవేర్చమని కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకొనుచున్నాము మా ప్రియ పరలోకముందున్న తండ్రి. ఆమేన్.